నూతనంగా మనకు దేవుడిచ్చినటువంటి ఈ దినాన ప్రభువును మనం ఆరాధించుకోవటానికి ఎన్నుకున్న వాక్య భాగాలు మీకు ఎలాగో తెలిసినవే. అయితే మానవుణ్ణి దేవుడు తన స్వరూపమందు తన పోలిక చొప్పున చేసి మానవుడికి భూమిని స్వతంత్రముగా ఇచ్చి మానవునికి భూమిపైన తన రాజ్యమును తన ప్రాతినిధ్యాన్ని ఇచ్చి ఉంచినటువంటి దేవుడు తన సృష్టిని మందిరముగా, తన సృష్టిని సృష్టిని ఒక టెంపుల్గా చేసి అందులో తన ఇమేజ్, తన యొక్క స్వరూపము పోలికగా ఉన్నటువంటి మనుష్యునికి మనుష్యుని ఉంచినటువంటి దేవుడు మనుష్యునితో కలిసి ఈ భూమిని, ఇందులో ఉన్నటువంటి అతను ఆయన చెప్పినటువంటి ఫలమును, అనగా ఫలించండి, విస్తరించండి, భూమిని నిండించండి, దానిని ఏలండి అన్నటువంటి క్రమమును విస్తరింపచేసే పనిని, సుభిక్షతను విస్తరింపచేసే పనిని, వనరులన్నిటినీ ఎవరికి ఎక్కడ ఎప్పుడు ఎలా కావాలో అలా వికేంద్రీకరించే, వితరణ చేసే ఒక మంచి బాధ్యతనిచ్చినటువంటి ఆ పనిని, ఏలటం అని చెప్పి ఇచ్చినటువంటి పనిని విస్మరించినటువంటి మనిషి దేవునికి దూరమై పాతగిల్లాడు, దేవునికి దూరమై మరణప్రాయుడయ్యాడు, దేవునికి దూరమై మ- పశుప్రాయుడయ్యాడు, దేవునికి దూరమై ఆయన ఇచ్చినటువంటి స్వరూపము మరియు పోలికలో డెంట్ తెచ్చుకున్నాడు, దేవునికి దూరమై సంబంధాలను కోల్పోయాడు, దేవునికి దూరమై మనిషి మనిషిగా బ్రతకకుండా పోయాడు, దేవునికి దూరమై సమాజములుగా దేవుణ్ణి వారి వద్ద నుంచి మనం తోలివేసుకున్నాం, రాజ్యములుగా మా రాజు నువ్వు కాదు అని ఆయనకు సంకేతం ఇచ్చాం, కుటుంబములుగా మా కాపరివి నీవు కాదు అని ఆయనకు సంకేతాలు ఇచ్చాం. మీరు స్వయంగా మీ జీవితంలో పోతున్నటువంటి స్ట్రగుల్, మీకు మీరే పెట్టుకున్నటువంటి గోల్స్ అచీవ్ అయ్యానా లేదా అన్నటువంటి స్వా అవలోకనం, ఆత్మావలోకనం చేసుకుంటూ ఉన్నప్పుడు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకుంటూ మిమ్మల్ని మీరు సరిచేసుకోవాలన్న నిర్ణయాలు తీసుకుంటూ బహుశా నిన్న రాత్రి సమయం గడిపి ఉండే అవకాశం ఉంది. అయితే ఈ క్రొత్త సంవత్సరం, ఈ క్రొత్త ఏడు, it comes with new hopes. మన జీవితాలలో ఏం చేయాలని ఆయన సంకల్పం అన్న విషయాలను, మానవ జీవితాలలో దేవుని యొక్క సంకల్పం ఏమిటి అన్న విషయాలను క్రొత్తగా మీ ముందుంచే ఒక దృక్పథాన్ని నేను తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఈ ఈ ఆరాధన ఈ ఆరాధనలో నేను ఇచ్చే ఈ పిలుపు మీ జీవితాల్లో ఒక నూతన మలుపు అవ్వాలి అని ఆశపడుతున్నాను. God loves you so much. దేవుడు మీరు దేవుడికి మీరంటే చాలా ఇష్టం. మిమ్మల్ని అలా చూస్తూ ఉండాలి అని ఆశపడతాడు. మీరు వెళుతున్నటువంటి కష్టాలు రెండు వేల ఇరవై మూడులో ఆయన చూస్తూ ఊరుకోలేదు. ఆయన మీకు తోడుగా నిలిచాడు. పగటిలో మేఘస్తంభముగా నిలిచాడు, రాత్రిలో అగ్నిస్తంభముగా నిలిచాడు. మీకు దాహమైనప్పుడు నీరిచ్చు బండగా ఆయన మీకు తోడుగా నడిచాడు. అయితే మీరు మీ పిస్టిస్, మీ విశ్వాస్యత, నా విశ్వాస్యత ఈరోజు నేను ప్రశ్నించుకుంటున్నాను. దేవుడిచ్చినటువంటి పిలుపు, దేవుడిచ్చినటువంటి మీ రంగంలో మీరు మీకు దేవుడిచ్చినటువంటి పిలుపు, ఒకవేళ మీరు ఇంజనీర్ అయితే ఇంజనీర్గా, డాక్టర్ అయితే డాక్టర్గా నూతన మానవ జీవన విధానంలోనికి వచ్చారా అన్నదే ప్రశ్న.
ఈ రెండు వేల ఇరవై నాలుగు గడప మీద నిలబడి ఒకవేళ నేను దేవుని స్వరూపము మరియు పోలిక చొప్పున్నటువంటి మనిషిని, సాటి మనిషిని మనిషిగా ప్రేమించటం కోసం పిలువబడిన వాణ్ణి, దేవుణ్ణి దేవుని దేవుణ్ణి మాత్రమే దేవుడిగా అంగీకరించటం కోసం పిలువబడిన వాణ్ణి అని గనక మీరు ఆ స్పృహలోనికి వస్తే దేవుడు మిమ్మల్ని బహుగా వాడుకుంటాడు. రెండు వేల ఇరవై నాలుగు చాలా ఫలదాయంగా ఉంటుంది. The true humanness that God expects from you. మతం మతం నేర్పిస్తుంది, మతం విభజన నేర్పిస్తుంది, మతం గ్రూపిజం నేర్పిస్తుంది, మతం కులాన్ని చూపిస్తుంది, మతం రంగు పేరట, భాష పేరట, ప్రాంతం పేరట, స్త్రీ పురుషులన్న తేడా పేరట మనల్ని విభజిస్తుంది. రాజ్యం మనల్ని ఐక్యపరుస్తుంది. బాప్టిస్ట్ మిషనరీలు పదిహేడు వందల తొంభై మొదలుకొని ఈ దేశంలో చేసినటువంటి పరిచర్య ఇదే. మనుష్యులను మతంలోనికి దించడం కాదు, మనుష్యులను మనుష్యులుగా గుర్తించటం, మనుష్యులకు ఉన్నటువంటి డిగ్నిటీ మనుష్యులకు ఇవ్వటం. నీవు మనిషివి అన్న స్పృహలో బ్రతుకుతూ సాటి మనిషి ఏ మతం చెందినవాడైనా సరే, ఏ కులానికి చెందినవాడైనా సరే, ఏ ప్రాంతానికి చెందినవాడైనా సరే, సాటి మనిషిని గౌరవించే, పట్టెడన్నం పెట్టే పరిచర్య మానవ పరిచర్య. ఇదే క్రీస్తు కోరుకున్నటువంటి పరిచర్య. ఈ నూతన దృక్పథం మన జీవితాలకు నూతన వెలుగునివ్వాలి అని ఆశపడుతున్నాను. అందుకని ఆమోసు అడుగుతాడు, మనుషుడా, ఏది ఉత్తమమో నీకు ముందే చెప్పాను. నేను మేకలు తీసుకుని రావాలా? నేను ఎడ్లు తీసుకుని రావాలా? నేను నదులంతా తైలం తీసుకుని రావాలా? నువ్వు నన్ను అడుగుతున్నావు. ఏ రోజన్నా నేను అడిగానా ఇలాంటివి? మతాలు అడుగుతాయి. నేనే రోజన్నా అడిగానా? నీ జ్యేష్ఠపుత్రుని ఇవ్వమని మొలెకు అడుగుతాడు, యెహోవా అడిగాడా ఏ రోజన్నా? నీ పంటనివ్వమని బయలు అడుగుతాడు, యెహోవా అడిగాడా ఏనాడన్నా? నాకు నూనెనివ్వు అని కీయు దేవత లేకపోతే నక్షత్ర దేవత అడుగుతుంది, నేనేమైనా అడిగానా? మీరు సృష్టించుకున్నటువంటి, మనము సృష్టించుకున్నటువంటి, మానవులు సృష్టించుకున్నటువంటి మన ఓన్ సిస్టమ్స్, మన ఓన్, మన పైన రాజ్యం చేసేటటువంటి సిస్టమ్స్ మనలను రెండు వేల ఇరవై మూడులో చాలా అడిగాయి. బహుశా మీరు మీతో మీ కుటుంబాలను సాక్రిఫైస్ చేయమని అడిగాయి. బహుశా మీరు ఎన్నుకున్నటువంటి ధనం మీ కాన్షియస్నెస్ను సాక్రిఫైస్ చేయమని అడిగింది. బహుశా మీరు ఎన్నుకున్నటువంటి మీ ప్రాధాన్యతలలో ఒకటైనటువంటి అందం మనిషిని మనిషిగా చూడకుండా తక్కువగా చూసే దృక్పథాన్ని మీకు ఇచ్చిందేమో. మీరెన్నుకున్నటువంటి మీ ప్రాధాన్యతలలో ఒకటైనటువంటి మీ గ్రూప్ సాటి మనుషులను దూరం పెట్టిందేమో. ఈ సిస్టమ్స్, మనం ఏర్పరచుకున్నటువంటి ఈ సిస్టమ్స్, మనం ఏర్పరచుకున్నటువంటి మన పైన రాజ్యం చేస్తున్నటువంటి ఈ గ్రూపిజం కానివ్వండి, కులం కానివ్వండి, డినామినేషన్ కానివ్వండి, మతం కానివ్వండి, ఇవేవి కూడా ఆయన ఆశించలేదు, అడగను లేదు. ఆయన తలంపులకు అసలు తట్టలేదు. ఆయన అంటాడు, మనుషుడా, ఏది ఉత్తమమో నీకు ముందే చెప్పాను. న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనస్సు కలిగి నీ దేవుడైన యెహోవా ఎదుట జీవించుటయు. ఇంతే కదా నేను నిన్ను అడుగుతున్నాను. మతం మనకు పని చేయదు.
క్రీస్తును పోలిన మానవ జీవన విధానం నూతన జన్మకు అంకురం, నూతన జన్మకు మొదలు. ఈరోజు ఉదయం ఆ నూతన జన్మ, నూతన సృష్టిగా, నూతన మనుష్యుడిగా మీ జీవితంలో ఉన్న పాతదనాన్ని, మీ జీవితంలో ఉన్నటువంటి పాత ఆలోచనలను, మీ జీవితంలో ఉన్న పాత స్వభావాన్ని దయచేసి ఇక్కడే ఈ ఆలయంలోనే కడిగి విడిచి వెళ్ళిపోతే నూతనమైనటువంటి మనిషిగా మనం బయటకు వెళ్ళే అవకాశం ఉంది. నూతనమైనటువంటి మనసుతో మనం బయటకు వెళ్ళే అవకాశం ఉంది. అది దేవుని వాక్యం ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయంలో మనం చూసాం. రెండవ మాట, నూతన రాజు, New king that comes with new kingdom. There are many kingdoms that we have created as human beings. మనుషులముగా మనం అనేక రాజ్యాలు కట్టుకున్నాం. ఇంతవరకు నేను చెప్పినవన్నీ కూడా ఆ రాజ్యాలలో రాజ్యమును పాలించే విధానాలు. ఒకడు శూరత్వము చేత పాలిస్తాడు. ప్రభు ఇవ్వనటువంటి కమాండ్మెంట్, ప్రభు ఏనాడు చెప్పనటువంటి ఒక ఆజ్ఞ ఏమిటి అని అంటే, మీరు ఫలించండి, మీరు అభివృద్ధి చెందండి, మీరు విస్తరించండి, మీరు భూమిని నిండించండి, మీరు దానిపైన రాజ్యం లేకపోతే దానిని ఏలండి అని చెప్పినటువంటి ప్రభు మనిషి పైన మనిషి రాజ్యం చేయమని ఏ రోజు చెప్పలేదు. కానీ మనిషి అదే కోరుకున్నాడు. దేవుణ్ణి విడిచిపెట్టినటువంటి మనిషి సాటి మనిషి పైన రాజ్యం చేయాలి అని ఆశపడ్డాడు. అన్నదమ్ముల మధ్య వైరం, కోపం, చంపుకోవటం, భార్యాభర్తల మధ్య వైరం, కోపం, చంపుకోవటం, సమాజముల మధ్య వైరం, కోపం, చంపుకోవటం. మనం ఏర్పరచుకున్నటువంటి ఈ రాజులు మృతతుల్యులు కాబట్టి వాటిని చేయువారును వాటి యందు విశ్వాసముంచువారును వాటి వంటి వారే అవుతారు అని నూట పదిహేనవ కీర్తనలో చెప్పినట్లుగా మనం ఏర్పరచుకున్నటువంటి విగ్రహములు, మనం ఏర్పరచుకున్నటువంటి సిస్టమ్స్ రెండు వేల ఇరవై మూడులో కనులుండి చూడలేనటువంటి సిస్టమ్స్, నోరుండి మాట్లాడలేనటువంటి సిస్టమ్స్, గొంతుక ఉండి అడవలి అరవలేనటువంటి సిస్టమ్స్, చేతులుండి పని చేయలేనటువంటి systems, the medical system that we have created for ourselves, it ditched us. న్యాయ వ్యవస్థ మనం ఏర్పరచుకున్నది, it defeated us. మనల్ని అది డిఫీట్ చేసింది. The education system that we trust in so much is no more educating us, rather it is just training us. Systems that this world offers, ఈ ప్రపంచంలో మనం ఏర్పరచుకున్నటువంటి సిస్టమ్స్, మనపైన రాజ్యం ఏలుతున్నటువంటి సిస్టమ్స్, మనపైన రాజుగా ఉండాలి అని మనమే కోరుకుంటూ కోరుకున్నటువంటి మనుష్య జాతి కనులుండి చూడలేని, నోరుండి మాట్లాడలేని, చేతులుండి పని చేయలేని, కాళ్ళుండి నడవలేనటువంటి సమాజముగా మారిపోయిన సమయంలో రాజు నేను వస్తాను అని అన్నాడు. గగనాన్ని చీల్చుకొని నువ్వు రాకపోతే మా బ్రతుకులు ఏమవుతాయి అని యెషయా గ్రంథంలో యెషయా ప్రవక్త మాట్లాడుతూ ఉంటే ఆయన అమ్మ కడుపులో నుంచి వచ్చాడు. ఆయన అమ్మ కడుపులో నుంచి వచ్చి అమ్మకు సంబంధాన్ని, అమ్మ ఆయన చనిపోతూ చనిపోతూ అమ్మ నిలబడుకుని ఉంటే ఆమె కననటువంటి ఒక పురుషుడిని చూపించి ఇదిగో నీ కుమారుడు అని చెప్పాడు. ఈ రాజు సంబంధాలకు రాజు. I want to ask you this morning, రెండు వేల ఇరవై మూడులో బహుశా నీ మిత్రుడు, బహుశా మీ అన్నయ్య, బహుశా మీ పక్కింటి పొరుగువాడు, బహుశా మీ అక్క, అత్త, అమ్మ, చిన్నమ్మ ఎవరైనా కావచ్చు. There was something that went wrong and you're no more in good terms with them. ఏదో జరిగింది, ఇంతవరకు మాటలు లేవు, ఫోన్ కాల్స్ లేవు, మనసంతా ఒక రకంగా ఉంది. Why don't you pick up your phone and call them this morning and make it a new start once again? ఈ రాజు మన జీవితాలపైన రాజ్యమేలుతున్నాడు అనంటే కేవలం మతం చెప్పి నిన్ను కొబ్బరి నూనె బాటిల్ ఇచ్చి ఇంటికి పంపిస్తాడు అని అనుకుంటే అది మతం. బాప్టిస్టు సంఘ పరిచర్యలు అలా కట్టబడలేదు. బాప్టిస్టు సంఘ పరిచర్యలు సమాజములను సంబంధాలతో కట్టారు. ఎవరో ఏమిటో తెలియని వారి మధ్య ప్రేమానురాగాలు తీసుకుని వచ్చే పరిచర్య కొన్ని వందల సంవత్సరాలుగా జరుగుతున్న ఈ పరిచర్య. ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగు మొదటి దినాన that can be renewed once again. మరొకసారి అది నూతనపరచబడే అవకాశం ఉంది. It just takes one phone call, it just takes one email, or it just takes one visit to their homes for a better relationships. ఈ రాజు మన జీవితాలలోనికి వచ్చి క్రొత్త కవనెంట్, క్రొత్త నిబంధనను తీసుకొని వచ్చాడు. ఆ క్రొత్త నిబంధన కేవలము మత ప్రాతిపదికన చూసే నిబంధన కాదు. ఆ నిబంధనలో ఇప్పుడు యూదుడని గ్రీకు దేశస్థుడని తేడా లేదు. ఆ నిబంధనలో స్త్రీ అని పురుషుడని తేడా లేదు. ఆ నిబంధనలో నలుపని తెలుపని తేడా లేదు. ఆ నిబంధనలో కులమని కులరహితమని తేడా లేదు. ఆ నిబంధనలో ఏ మధ్యలో ఉన్న అడ్డుగోడలన్నిటినీ ఆయన కుదించి పడద్రోసి మనలను ఒకటి చేశాడు. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం, అలాగే పదకొండవ పన్నెండవ అధ్యాయం పదమూడవ వచనం. ఈ రెండు వచనాలను గనక మనం ఒకసారి గమనిస్తే మన ముందు పెట్టినటువంటి బల్ల, ప్రతి ఆదివారం మనం పాల్గొనేటటువంటి బల్ల మనకు దే ఏం నేర్పిస్తుంది అని గనక మనం ఆలోచిస్తే, ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా వలన కలిగిన క్రొత్త నిబంధన, మీరు దీనిలోనిది త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను. మనం ఎందుకని ఈ బల్లలో పాల్గొంటాం అనంటే, నూతన మానవత్వం గురించి చూసాం, నూతన రాజు వచ్చాడు అని చూసాం. ఆ రాజు చేస్తున్న నూతన నిబంధన ఏమిటి అనంటే, సర్వ మానవ సమాజాల మధ్య ఉన్నటువంటి ఆ అడ్డు గోడలను తొలగించి ఇప్పుడు ఒకే శరీరం, ఒకే మానవ శరీరం, విశ్వ మానవ శరీరం అని చెప్పే ప్రయత్నం ఆయన చేస్తున్నాడు. మోషే వచ్చాడు, నేను అనుకోలేదు అది ఎక్సడస్ చాప్టర్ ఫోర్ ఎక్సడస్ నుంచి చదువుతారని, కానీ చదివారు. చాలా సంతోషం. యాక్చువల్లీ it is పరిశుద్ధాత్మ దేవుడే నాకు అది చదివించాడేమో అని అనిపించింది. ఎందుకంటే it is about God driving people out and giving them one covenant. ఒక ఒక నిబంధనను ఆయన ఇచ్చాడు. అది రక్త సంబంధమైన నిబంధనగా, సున్నతి సంబంధమైన నిబంధనగా ఆనాడు ఎక్సడస్ లో తెలిస్తే, ఇప్పుడు మనకు రక్త సంబంధమైన నిబంధనగా ఎవరో ఎక్కడో ఎక్కడెక్కడి వారో తెలియకపోయినప్పటికీ మనందరము రక్త సంబంధమైన నిబంధనలోనికి ఆయన రక్తమును ఆయన శరీరమును తీసుకోవటం ద్వారా ఒక్క శరీరం అవుతున్నాం అన్న యూనిటీ గురించి ఈరోజు మీ ముందు నేను I want to remind you that we are all one human being. మనుష్యులను ఐక్యపరిచే విప్లవం, భూమి ఆకాశములను ఐక్యపరిచే విప్లవం. ఆ పనిలో ఆయన మిమ్మల్ని భాగస్వాములుగా చేయాలి అని ఆశపడుతున్నాడు. నూతన మానవులైనటువంటి మీరు, నూతన రాజును అనుభవించే లేకపోతే అనుసరించే మీరు కేవలము మత ప్రాతిపదికన కాకుండా మనుష్యులను ఐక్యపరిచే, భూమి ఆకాశములను ఐక్యపరిచే ఈ బృహత్ కార్యంలో భాగమవ్వాలి అని ఆశపడుతున్నాను. మన పాలసీస్లో నుండే విద్య కోసం, వైద్యం కోసం, సంబంధాల కోసం, పెండ్లిళ్ల కోసం, చాలా బాధతో ఈ మాట చెప్తున్నాను, దయచేసి వేరేగా ఆలోచించకండి. రెండు వేల ఇరవై నాలుగులో అటువంటి మన పిల్లలకు, ముఖ్యంగా వేరే క్రైస్తవేతర నేపథ్యం నుంచి వచ్చిన వారు మన సంఘాలకు జతపడినప్పుడు వామ్గా వాళ్ళని welcome చేయగలుగుతున్నాం. కానీ వారికి కావలసిన బాగోగుల్లో పెండ్లిళ్ళ విషయంలో ముఖ్యంగా నిలబడలేకపోతున్నాం. కారణం ఏమిటి అని అంటే కులం అడ్డు రావటం. ఎంత దరిద్రం చూడండి. ప్రపంచాన్ని ఐక్యపరిచే మానవ జీవన విధానంలోనికి పిలుస్తున్నటువంటి మన ప్రభువు మన ప్రభువు కావాలా లేక కులం కావాలా అనంటే బహుశా భారతదేశంలో అంత దూరం ఎందుకులేండి, తెలుగు మాట్లాడేటటువంటి మన సంఘాలలో ఈ రోజుకు మన మీద రాజ్యం చేస్తున్నది మన ప్రభువు కంటే ఎక్కువ బలంగా కులమే. రెండు May twenty twenty four destroy the devil of caste from us. మన మధ్యలో ఉన్నటువంటి, మనం ఏర్పరచుకున్నటువంటి ఈ సిస్టమ్, బయట నుంచి వచ్చినటువంటి పిల్లలకు ఆదరణ, బయట నుంచి వచ్చిన పిల్లలకు ప్రేమతో వారికి తోడుగా నిలబడేటటువంటి మనస్సు, అటువంటి సిస్టమ్, అటువంటి ఒక మంచి సహృదయాన్ని మన మధ్య ప్రభు ఇచ్చునుగాక. మన పిల్లలకు మనం తోడుగా నిలబడదుముగాక. అటువంటి నూతన సృష్టి వైపుకు, అటువంటి నూతన సమాజము వైపుకు, అటువంటి నూతన మానవ జీవన విధానం వైపుకు మనం అడుగులు వేయాలని ఈ నూతన సంవత్సర మొదటి దినాన మీకు శుభములు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను. తల వంచుకుంటే ప్రార్థించుకుందాం.